ముఖ్యమంత్రి చంద్రబాబు సచివాలయంలో మూడు శాఖల పనితీరుపై సమీక్ష చేపట్టారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ధనుంజయ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
Thank you. ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రధానంగా కొన్ని అంశాల మీద దృష్టి పెట్టారు. గత ప్రభుత్వ హయాంలో దెబ్బతిన్నటువంటి రోడ్లు కావచ్చు, అలాగే ఇసుక విధానం కూడా పూర్తిగా దెబ్బతింది. పెద్ద ఎత్తున బీసీ వర్గాలకు చెందినటువంటి పేదలందరూ కూడా ఇసుక విధానం సరిగ్గా లేకపోవడం వల్ల గత ప్రభుత్వ హయాంలో పూర్తిగా పనులు ఉపాధి కోల్పోయినటువంటి పరిస్థితి. వాటన్నిటిపైన ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టి పెట్టారు. దీనిపైనే ఇవాళ ప్రత్యేకంగా ఈ మూడు అంశాలపైన సమీక్షిస్తున్న సమీక్షిస్తున్నటువంటి పరిస్థితి. ఇసుకతో పాటు ఇసుక విధానంతో పాటు అలాగే నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణకు సంబంధించినటువంటి అంశాలపై కూడా ముఖ్యమంత్రి సమీక్షిస్తున్నారు. ప్రస్తుతం ఈ సమీక్షకి మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా హాజరైనటువంటి పరిస్థితి. అలాగే అమరావతి శ్వేతపత్రానికి సంబంధించి శ్వేతపత్రం రేపు విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. దీనిపైన మంత్రి నారాయణ అలాగే వివిధ అధికారులు కూడా సిఆర్డీఏతో పాటు వివిధ పురపాలక శాఖ అధికారులు కూడా ఈ సమీక్షకు హాజరవుతున్నారు. మొత్తం మీద అన్ని కీలకమైనటువంటి అంశాలపైన ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించి తదుపరి ఏం చేయాలన్న దానిపైన ప్రభుత్వం స్పష్టంగా ఒక తన దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. ప్రధానంగా గత ప్రభుత్వ హయాంలో ఇసుక పూర్తిగా ఇసుక విధానం, ఇసుక పంపిణీ వ్యవస్థ పూర్తిగా దెబ్బతింది. పూర్తిగా వివిధ ప్రైవేటు కాంట్రాక్టర్కి ఇవ్వడం, అలాగే సవ్యంగా విధానాలు లేకపోవడం వల్ల పూర్తిగా ఆయా వర్గాలన్నీ కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి. పూర్తిగా బీసీ వర్గాలు తమ ఉపాధి కోల్పోయినటువంటి పరిస్థితి నెలకొంది. దీనిపైన దాని విధానాన్ని మార్పు చేర్పులకు సంబంధించినటువంటి అంశాలపైన ముఖ్యమంత్రి సమీక్షిస్తున్నారు. అలాగే గత ప్రభుత్వ హయాంలో పూర్తిగా ఐదేళ్ల పాటు రోడ్ల మరమ్మతుల విషయాన్ని పూర్తిగా మర్చిపోయారు. అలాగే కొత్త రోడ్ల నిర్మాణం పైన కూడా దృష్టి పెట్టిన పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి రో రహదారులకు ఇవ్వాల్సినటువంటి నిధులను కూడా పూర్తిగా దారి మళ్లించినటువంటి పరిస్థితి. వీటన్నింటినీ కూడా సవ్యంగా చేసి ప్రస్తుతం తదుపరి ఏం చేయాలన్న భవిష్యత్ కార్యాచరణకి ఏం చేయాలన్న దానిపైన కూడా ముఖ్యమంత్రి సమీక్షిస్తున్న సమీక్షించారు. మొత్తం మీద వీటన్నిటిని ఒక గాడిలో పెట్ట పెట్టడం అనే అంశంపైన ప్రధానంగా ముఖ్యమంత్రి దృష్టి సారించారు. అలాగే రేపు అమరావతికి సంబంధించినటువంటి పూర్తిగా రాజధాని అమరావతి ప్రాంతం పూర్తిగా ధ్వంసమైనటువంటి పరిస్థితి, ఒక్క నిర్మాణం కూడా చేపట్టిన పరిస్థితి. దీని దీనన్నింటినీ కూడా మార్పు చేయాలి, తదుపరి నిర్మాణాలు వేగంగా ఊపందుకోవాలన్న దానిపైన కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రధానంగా దృష్టి పెట్టారు. దీనిపైన మంత్రి నారాయణతో పాటు ఇప్పటికే అధికారుల బృందం అంతా కూడా తదుపరి చేపట్టాల్సినటువంటి అంశానికి సంబంధించి ఒక నివేదిక కూడా ముఖ్యమంత్రికి సమర్పించినట్టు తెలుస్తుంది. ముఖ్యమంత్రి కూడా స్వయంగా అమరావతి ప్రాంతంలో పరి పర్యటించి ఇక్కడ ఉన్నటువంటి నిర్మాణాలని, గవర్నమెంట్ కాంప్లెక్స్ కావచ్చు, అలాగే వివిధ ప్రాంతాలు కావచ్చు, వీటన్నింటినీ కూడా స్వయంగా పరిశీలించినటువంటి పరిస్థితి నెలకొంది. అయితే వాటన్నింటినీ కూడా స్వయంగా పరిశీలించినటువంటి ముఖ్యమంత్రి ఇప్పటికే ఒక నిర్మాణ సంస్థలు ఎల్ఎన్టీ కావచ్చు, షాపూర్జీ పల్లం పల్లోజీ కావచ్చు, తదితర సంస్థల ప్రతినిధులతోటి ఆయా సంస్థల అధిక అధిత అధిపతులతో కూడా సమావేశమైనటువంటి పరిస్థితి. తదుపరి అమరావతి నిర్మాణాన్ని ఎలా చేపట్టాలి, దాని దానికి సంబంధించినటువంటి అంశాన్ని రేపు మీడియా సమావేశం పెట్టి ముఖ్యమంత్రి వివరిస్తారు. దీనికి సంబంధించి కూడా ముఖ్యమంత్రి ఇవాళ సమీక్షించినటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ భాస్కర్తో కలిసి Dhananjay, E T V news, Amaravati. Water studio.